నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనకి భగవానుడు బోధించిన అష్టాంగ మార్గం అంటే ముక్తిని సాధించగలిగే ధర్మ మార్గాన్ని అర్య అష్టాంగ మార్గం అని అంటారు. ఈ మార్గాన్ని అర్య అని ఎందుకన్నారు అంటే, ఈ మార్గంలో నడిచిన ప్రతి వారిని వారి మత సాంప్రదాయాలతో పని లేకుండా పవిత్రుడిగా, అర్యుడిగా మార్చగలదు. అర్య అంటే శ్రేష్టమైన, ఉత్తమమైన అని అర్థం. అటువంటి అర్యులుగా మార్చగలదు కాబట్టి దీన్ని అర్య అష్టాంగ మార్గం అంటారు. నిర్వాణ ప్రాప్తిని పొందినప్పుడే సాధకుడు అనర్య స్థితి నుండి అర్య స్థితికి వెళ్ళగలుగుతాడు, అర్యుడు కాగలుగుతాడు, ముక్తిని సాధించగలుగుతాడు. అటువంటి నిర్వాణ ప్రాప్తిని కలిగించేది ఈ అర్య అష్టాంగిక మార్గం. సర్వ మానవులకు పనికి వచ్చే అర్య అష్టాంగ మార్గంలో 8 అంశాలు ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పుకున్నాము, మళ్ళీ ఇంకొకసారి డీటెయిల్గా చెప్పుకుందాం. మొదటిది సమ్మాదిట్టి, రెండోది సమ్మా సంకప్ప, మూడోది సమ్మా వాచ, నాలుగోది సమ్మా కమ్మంతు, 5 సమ్మా ఆజీవ, 6 సమ్మా వాయామ, 7 సమ్మా సతి, 8 సమ్మా సమాధి. మనం బోధిపక్షీయ ధర్మాల్లో కూడా వీటి గురించి కొంత చెప్పుకున్నాము, మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం. సమ్మాదిట్టి అంటే సరైన నమ్మకం కలిగి ఉండటం, సరైన దర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. దిట్టి అంటే చూడటం, సరైన దిట్టి కలిగి ఉండటం అన్నమాట. అంటే ఉన్న విషయాన్ని అంతర్ముఖంలో ఎదురైన విషయ వస్తువును, దాని గుణ స్వభావాలను ఉన్నది ఉన్నట్లుగా దాని యథార్థ స్థితిలో పరిశీలించగలగడాన్ని సమ్మాదిట్టి లేకుంటే సరైన దర్శనం అని అంటారు. ఇది 3 రకాలుగా ఉంటుంది. మొదటిది కమ్మస్సకత సమ్మాదిట్టి, దశ వత్తుక సమ్మాదిట్టి, మూడవది చతుసత్య సమ్మాదిట్టి. ఈ సమ్మాదిట్టిలో సాధకుడికి 3 ముఖ్య విషయాలపై సరైన అవగాహన కలిగి ఉండాలి.
వారు చేస్తున్న కర్మలపై సరైన అవగాహన కలిగి ఉండడాన్నే కమ్మసకత సమ్మాదిఠ్ఠి అంటారు. 10 రకాల విషయాలపై సరైన అవగాహన కలిగి ఉండడాన్ని దశ ఒత్తుక సమ్మాదిఠ్ఠి అంటారు. 4 ఆర్య సత్యాలపై సరైన అవగాహన కలిగి ఉండడాన్ని చతుసత్య సమ్మాదిఠ్ఠి అంటారు. దుఃఖం గురించిన 4 ఆర్య సత్యాలను సమగ్రంగా తెలుసుకున్నప్పుడే మనకి ఈ నిబ్బాన ప్రాప్తి అన్నది కలుగుతుంది. ఈ 3 రకాల సమ్మాదిఠ్ఠిలపై మనం మళ్ళీ చెప్పుకుందాము వివరంగా. ఇక్కడ కేవలం షార్ట్గా మాత్రమే చెప్పుకుంటున్నాం. రెండవది సమ్మా సంకల్పం, అంటే సరైన సంకల్పం, సరైన ఆలోచన అని కూడా చెప్పుకోవచ్చు. మనసులో కలిగే సంకల్ప వికల్పాలు సరైన విధంగా ఉండాలి. మంచి ఆలోచనలు మనసులో ఎల్లవేళలా కలుగుతూ ఉండాలి. ఇది 3 విధాలుగా ఉంటుంది. మొదటిది భగవానుడు చెప్పింది 3 రకాల సంకల్పాలు కలిగి ఉండాలి అని. నిక్కమ సంకల్ప మొదటిది, రెండోది అవ్యాపాద సంకల్ప, మూడోది అవిహింస సంకల్ప. నిక్కమ సంకల్ప అంటే మనసులో ఏ విషయం పైన కూడా రాగద్వేషాలతో కూడిన ఆలోచనలు ఉండకూడదు, ఇంద్రియ సుఖాలపై తృష్ణ ఉండకూడదు. సరైన ఆలోచనలు మనసులో ఎల్లవేళలా మెదులుతూ ఉండేలాగా జాగ్రత్త వహించాలి. సద్గతి ఎలా పొందాలి, పునర్జన్మ లేని ముక్తిని ఎలా సాధించాలి అన్న ఆలోచనలు, మనిషిగా పుట్టినందుకు ఈ జన్మను ఎలా సద్వినియోగం చేసుకోవాలన్న ఆలోచనలు ప్రతి మనిషి ఇలా చేయవలసి ఉంటుంది. ఇటువంటి ఆలోచనలు మనసులో మెదలడాన్ని నిక్కమ సంకల్పాన్ని కూడా అంటారు. నిక్కమ అంటే త్యాగం అని చెప్పవచ్చు. ఇంద్రియ సుఖాలను త్యాగం చేయడం, అకుశల ధర్మాలు రాకుండా త్యాగం చేయడం, ఇలా. రెండోది అవ్యాపాద సంకల్ప. అవ్యాపాద అంటే ద్వేషం లేకుండా ఉండటం, ద్రోహ చింతన లేకుండా ఉండటం అని అర్థం. అన్ని రకాల ప్రాణులు సుఖంగా సంతోషంగా జీవించాలన్న మైత్రి భావన మనసులో ఎల్లవేళలా ఉండాలి. దీనిని అవ్యాపాద సంకల్ప అంటారు. మూడోది అహింస సంకల్ప. తన వల్ల ఇతర ప్రాణులకు హాని జరగకూడదన్న ఆలోచనలతో జాగరూకతతో జీవిస్తూ ఇతరులకు ఎలాంటి హాని తలపెట్టకూడదన్న ఆలోచనలో అహింస సంకల్ప అంటారు. మూడోది సమ్మవాచ అంటే సరైన వాక్కు. మాట్లాడే మాటలు ఎదుటి వారికి సంతోషం కలిగించేవిగా ఉండాలి. 4 రకాల కల్మషాలు మనం మాట్లాడే మాటల్లో ఉంటాయి. అవి అబద్ధాలు ఆడటం, కఠినంగా మాట్లాడటం, మోసపూరిత మాటలు మాట్లాడటం, ఇతరులను మోసగించడం, అలా మాట్లాడి వ్యర్థ ప్రలాపాలు చేస్తూ కాలాన్ని వృధా చేయడం, అంటే అనవసరమైన విషయాలు చేస్తూ.
వీటిని విరతుల రూపంలో ఆచరించాలి. అంటే విరతి అంటే వదిలిపెట్టడం, అనగా అలా చేయవలసిన వచ్చిన తప్పనిసరి పరిస్థితి వచ్చినప్పటికీ చేయకుండా ఉండడాన్ని విరతి అంటారు. అంటే ఒకవేళ అబద్ధం చెప్పవలసి వచ్చినా చెప్పకుండా ఉండడాన్ని విరతి అంటారు. నాలుగు రకాల విరతుల గురించి చెప్పుకున్నాం కదా. మూసావాద అంటే అబద్ధాలు ఆడకుండా తప్పించుకుంటూ ఉండాలి. పిసున వాచ విరతి, ఇతరులను నిందించే మాటలు మాట్లాడటం, మోసపూరిత మాటలు మాట్లాడటం, వాటి నుండి తప్పించుకుంటూ ఉండాలి. పరుషవాచ విరతి, కఠినంగా మాట్లాడి ఎదుటి వారిని కష్టపెట్టడం, తిట్లు తిడుతూ ఏడిపించడం లాంటి వాటి నుండి తప్పించుకుంటూ ఉండాలి. నాలుగోది సంపఫలాప విరతి, పనికిరాని వృధా ప్రసంగాలతో కాలయాపన చేయడం నుండి తప్పించుకుంటూ ఉండాలి. ఇది సమ్మ వాచ కిందికి వస్తుంది. తర్వాతది సమ్మ కమ్మంత. శరీరంతో చేసే కర్మలు సరైనవిగా, ఇతరులకు మేలు చేసే కుశల కర్మలుగా ఉండాలి. కమ్మంత అంటే కర్మానికి అంతమని అర్థం. ఇలా ఎందుకు అన్నారు అంటే ప్రతి కర్మ మొదట మనసులోనే ఆలోచన రూపంలో జాగృతమవుతుంది. తర్వాత అది వాక్కుగా మార్పు చెందుతుంది. ఆ తర్వాత అది శరీరంతో చేసే కర్మగా రూపొంది ఆ కర్మ పూర్తి కావడంతో అంతమవుతుంది. అందువల్లనే దానిని కర్మంతం అన్నారు. శరీరం యొక్క ప్రతి కర్మ పవిత్రంగా, శుద్ధంగా ఉండాలి. శరీరంతో చేసే కర్మలలో నాలుగు రకాలైన దుష్కర్మలు ఉంటాయి. వాటిని చేయకుండా తప్పించుకున్నప్పుడు శరీరంతో చేసే ప్రతి పని పవిత్రంగా, శుద్ధంగా ఉంటుంది. మొదటిది, ఏ ప్రాణినైనా హత్య చేయడం మానుకోవాలి. రెండవది, దొంగతనం చేయడం మానుకోవాలి, వ్యభిచరించడం. తర్వాతది మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలు సేవించడం, దాన్ని కూడా మానుకోవాలి. ఈ శరీరపు దుష్కర్మల నుండి ఎవరికి వారు కాపాడుకోవడం వలన శారీరక కర్మలు వాటంతట అవే పవిత్రమై సరైన కర్మగా రూపొందుతాయి. వీటిని మూడు రకాల విరతుల రూపంలో చెప్పారు. పాణాతిపాత విరతి అంటే ఇతర ప్రాణులను గాయపరచడం, చంపడం నుండి తప్పించుకోవడం. తాను చేయకూడదు, ఇతరులకు చేయడానికి ప్రోత్సహించకూడదు. రెండోది అదిన్నాదాన విరతి, తనది కాని వస్తువును తీసుకోవడం, దాని నుండి తప్పించుకోవడం. ఇలా చేస్తే అది దొంగతనం కిందికి వస్తుంది, అంటే వస్తువుని తీసుకుంటే.
మూడవది కామేశు మిథ్యాచార విరతి, అంటే వ్యభిచరించడం మొదలగు వాటి నుండి తప్పించుకోవడం. అలాగే మత్తు పదార్థాలను స్వీకరించే వాటి నుండి తప్పించుకోవడం. ఇవి సమ్మా కమ్మంత కిందికి వస్తాయి. ఐదవది సమ్మ ఆజీవ, నిత్య అవసరాలు తీర్చుకోవడానికి జీవన ఉపాధి కొరకు చేసే సంపాదన నీతివంతంగా సరైన విధంగా ఉండాలి. ప్రతి ఒక్కరికి తమ ఆర్థిక అవసరాలను తీర్చుకోవడానికి ఏదో ఒక పని చేసి డబ్బు సంపాదించుకోవడం అత్యవసరం. అది ఉద్యోగమై అంటే ఉద్యోగం చేయడమో, లేకుంటే వ్యాపారం చేయడమో, వ్యవసాయం చేయడమో, వృత్తి పనులు చేయడమో ఏదైనా కావచ్చు. ఇలా మన అవసరం కొరకు పనిచేసి ఆదాయం సంపాదిస్తూ ఉన్నప్పుడు అది ఇతరులకు ఎవరికి హాని కలిగించే రీతిలో ఉండకూడదు. మన ఆదాయం కొరకు ఇతరులను ఎవరిని మోసం చేయకూడదు. వీటిని విరతుల రూపంలో 4 రకాలుగా చెప్పారు. దుఃఖరిత మిథ్యా ఆజీవ విరతి అంటే సామాన్య జనులు అకుశలమైన శారీరక వాచిక కర్మలతో ఆదాయం సంపాదించడం నుండి విరమించుకోవాలి. రెండోది అనేసన మిథ్యా ఆజీవ విరతి, అంటే భిక్షువులు ఈ దాన ధర్మాలు స్వీకరించడానికి తప్పుడు మార్గాలను అవలంబించకూడదు. వారి దగ్గరకు వచ్చిన వారికి పండ్లు పువ్వులు ఇచ్చి వారి దగ్గర నుండి విలువైన ఈ కానుకలను స్వీకరించాలని భావించడం అది నియమ విరుద్ధం. సాధువులు కానీ భిక్షువులు ఇలా చేయకుండా తప్పించుకోవాలి. మూడోది కుహనాడి మిథ్యా జీవ విరతి. ఇదేంటంటే సాధువులు కానీ భిక్షువులు ఇంద్రజాల మహేంద్రజాలాలతో, అంటే కొన్ని ఈ ఇంద్రజాలాలు చేస్తూ మ్యాజిక్లు చేస్తూ ఉంటారు కదా, శివలింగాలు తీయడం, అవి చేయడం, ఇవి చేయడం, అటువంటి ప్రజలను మోసగిస్తూ చేస్తూ అద్భుతాలను సృష్టించగలగామనే భ్రమ కలిగించకుండా తప్పించుకోవాలి. తర్వాతది తిరచ్చాన విద్య మిథ్యాజీవ విరతి, అంటే సాధువులు కానీ భిక్షువులు కానీ ఈ అస్త్ర సాముద్రికం అంటే చేయి చూసి జాతకాలు చెప్పడం, జోస్యం చెప్పడం, దుష్ట శక్తులను వశపరచుకోవడం లాంటి విద్యలకు దూరంగా ఉండాలి. ఇలా చేయడం బుద్ధ శాసనంలో నియమ నిబంధనలకు వ్యతిరేకం. సో ఈ 4 రకాల జీవనోపాధికి దూరంగా ఉండాలి. తర్వాతది సమ్మ వ్యాయామ. ఇది ఆరోది. సరైన మానసిక వ్యాయామాన్ని సమ్మ వ్యాయామ అంటారు. మనసుకు బలాన్ని చేకూర్చగలిగే 4 రకాల వ్యాయామాలు ఉన్నాయి. వాటిని సరైన కృషి చేసి మనం సాధించగలగాలి. మొదటిది నాలుగు రకాల వ్యాయామాలు అని చెప్పుకున్నాం కదా. మొదటిది, తమ మనస్సును జాగ్రత్తగా విశ్లేషించి పరిశీలించుకుంటూ తనలో లేని అకుశల ధర్మాలు మళ్ళీ తిరిగి తనలోని అంటే తనలోకి ప్రవేశించకుండా తన మనోద్వారాన్ని మూసివేయాలి. అంటే తన లోపల ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని మళ్ళీ మనసులోకి రాకుండా చూసుకోవాలి. అలాగే రెండవది, తమ మనసుని జాగ్రత్తగా విశ్లేషించి పరిశీలించుకుంటూ తనలో ఉన్న అకుశల ధర్మాలను అన్నిటినీ మనోద్వారం గుండా బయటకు పంపించి వేసి తిరిగి అటువంటి అకుశల ధర్మాలు తన లోపలికి ప్రవేశించకుండా భవిష్యత్తులో పొందబోవు జన్మల్లో కూడా తనలో కలగకుండా జాగ్రత్త వహిస్తూ సాధన చేస్తూ మనోద్వారాన్ని మూసివేయాలి. అంటే ఏవైతే చెడు గుణాలు మన మనసులో ఉన్నాయో వాటిని పూర్తిగా తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. భవిష్యత్తు జన్మల్లో కూడా అవి రాకుండా మనం చూసుకోవాలి. మూడవది, తమ మనస్సుని జాగ్రత్తగా విశ్లేషించి పరిశీలించుకుంటూ తనలో లేని కుశల ధర్మాలు ఇప్పుడే ఇక్కడే ఈ జన్మలోనే ప్రాప్తించే విధంగా సాధన చేసి ఈ కుశల ధర్మాలు తనలోకి ప్రవేశించే విధంగా మనోద్వారాన్ని తెరిచి ఉంచాలి. అంటే ఏవైతే మంచి గుణాలు లేవో వాటిని తమ మనసులోకి తెచ్చుకోవాలి. అలాగే నాలుగోది, తన మనస్సుని జాగ్రత్తగా విశ్లేషించి పరిశీలించుకుంటూ తనలో ఉన్న కుశల ధర్మాలు అనగా మంచి గుణాలు ఏవేవి ఉన్నాయో అవి తెలుసుకొని వాటిని అభివృద్ధి చేసుకోవడానికి, అవి తనలో స్థిరపడి ఉండడానికి సాధన చేస్తూ అవి తనలో నుండి బయటికి వెళ్ళిపోకుండా జాగ్రత్త వహిస్తూ తన మనోద్వారాన్ని మూసివేసి ఉంచాలి. అర్హంత నిబ్బాన ప్రాప్తి కలిగేటంత వరకు పైన చెప్పిన ఈ నాలుగు రకాల మనోవ్యాయామాలు చేస్తూనే ఉండాలి. ఏవైతే మంచి గుణాలు ఉన్నాయో వాటిని ఇంకా స్థిరపరచుకోవాలి, ఇంకా పెంపొందించుకోవాలి, లేనివి తెచ్చుకోవాలి. సో ఇంకా ఏడవది సమ్మాసతి. తనలో జరిగే విషయాలపై సరైన ఎరుక కలిగి ఉండడాన్ని సమ్మాసతి అంటారు. ఈ ఎరుక కూడా ఎలాంటి ఆటంకం లేకుండా నిరంతరంగా ఉండేలా సాధన చేసి సతిని అభివృద్ధి పరచుకోవాలి. నాలుగు రకాల ఎరుకలు ఉన్నాయి. సతిపట్టానంలో చెప్పబడ్డాం కదా, కాయానుపశ్యన, వేదనానుపశ్యన, చిత్తానుపశ్యన, ధమ్మానుపశ్యన. మొదటిది కాయానుపశ్యన సతిపట్టానం. ధ్యానంలో శరీరంలో కలిగే ముఖ్యమైన విషయాలపై నిరంతరంగా ఎరుక కలిగి ఉండటం. శరీరం జీవించి ఉండటానికి ఉన్న ముఖ్య విషయం శ్వాస లోపలికి వెళ్ళడం, బయటికి రావడం. ఈ విషయంపై చిత్తాన్ని కేంద్రీకరించి శ్వాస రాకపోకలపై నిరంతరంగా ఎరుక కలిగి ఉండటాన్ని ఆ సతిని శ్వాస స్పర్శించు స్థలంలో కర్మస్థానం వద్ద ప్రతిష్ఠించడాన్ని కాయానుపశ్యన సతిపట్టానం అంటారు. రెండవది వేదనానుపశ్యన. ధ్యానంలో శరీరంపై కలిగే అనుభూతులు, అవి బాధాకరమైన అనుభూతులైన సుఖకరమైన అనుభూతులైన వాటి యొక్క స్పర్శలపై ఎరుక కలిగి ఉండడాన్ని వేదనానుపశ్యన సతిపట్టానం అంటారు. మూడవది చిత్తానుపశ్యన. ధ్యానంలో చిత్తం యొక్క స్థితిగతులపై అనగా రాగం ద్వారా ఉదయించిన చిత్తాన్ని లేకుంటే ద్వేషంతో ఉదయించిన చిత్తం యొక్క ప్రవర్తనను ఎరుకతో గమనించగలగడాన్ని చిత్తానుపశ్యన సతిపట్టానం అంటారు. నాలుగోది ధమ్మానుపశ్యన సతిపట్టానం. ధ్యానంలో చిత్తంలో ఉదయించు కోరికలతో కూడిన మనో ఆలంబనలపై అనగా కామఛందం మొదలైన వాటిపై ఎరుక కలిగి ఉండడం, అవి ఉదయించడం, ప్రవర్తించడం, ఇంకా నశించిపోవడం అనే స్థితులను సతితో గమనించగలగడాన్ని ధమ్మానుపశ్యన సతిపట్టానం అంటారు. ఇది ఈ నాలుగు సతిపట్టానాలను అభివృద్ధి పరచుకోవాలి. తర్వాతది సమ్మా సమాధి. సమాధి అంటే చిత్తం యొక్క సరైన ఏకాగ్రత. చిత్తాన్ని ఏకాగ్రం చేయాలంటే దానికి ఏదో ఒక మంచి ఆలంబన కావాలి. రాగద్వేషాలు లేని మనో ఏకాగ్రత సమ్మా సమాధి అవుతుంది. ఆనాపానసతిలో శ్వాస రాకపోకలపై మనకు ఎలాంటి కోరిక, భ్రమ, రాగద్వేషాలు ఉండవు. అందువలన శ్వాస యొక్క ఆలంబనం ద్వారా పొందిన ఏకాగ్రత సమ్మా సమాధి కాగలుగుతుంది. నాలుగు సమ్మా సమాధులు ఉన్నాయి. మొదటిది అంటే మొదటి ధ్యానం, రెండో ధ్యానం, మూడో ధ్యానం, నాలుగో ధ్యానం. మొదటి ధ్యానం, ఇవి కసినాల ద్వారా కూడా ఈ ధ్యానం యొక్క అంగాలను పొందవచ్చు. రూపకసినం తదేకంగా పరిశీలించి 5 ధ్యానాంగాలను అంటే వితర్కం, విచారం, ప్రీతి, ప్రశబ్ది, ఉపేక్ష ఇవి సమతుల్యంగా ఉంచడం ద్వారా అర్పణ సమాధిని పొందడం ప్రథమ ధ్యాన సమాధి. రెండవది ద్వితీయ ధ్యాన సమాధి. ప్రథమ ధ్యానంలో అర్పణ సమాధిని సాధించిన సాధకుడు వితర్కం, విచారాలను వదిలి ఆ కసినాన్ని గమనిస్తూ ప్రీతి, ప్రశబ్ది అంటే సుఖం, ఉపేక్షలపై ధ్యానం చేస్తూ ఈ మూడింటిని సమతుల్యపరిచి అర్పణ సమాధిని పొందడాన్ని ద్వితీయ ధ్యాన సమాధి అంటారు. తృతీయ మూడో ధ్యాన సమాధి ద్వితీయ ధ్యానంలో అర్పణ సమాధిని సాధించి ప్రీతిని వదిలి మిగిలిన సుఖం ఉపేక్షలపై ధ్యానం చేస్తూ ఈ రెండింటిని సమతుల్యపరిచి అర్పణ సమాధిని సాధించడాన్ని తృతీయ ధ్యాన సమాధి అంటారు. చతుర్థ ధ్యాన సమాధి అంటే నాలుగో ధ్యాన సమాధి. తృతీయ ధ్యానంలో అర్పణ సమాధిని సాధించిన సాధకుడు సుఖ ధ్యానాంగాన్ని వదిలిపెట్టి దానికి బదులుగా ఉపేక్షతో కూడిన ఏకాగ్రతపై ధ్యానం చేస్తూ సమతుల్యతను సాధించి అర్పణ సమాధి ప్రాప్తించుకోవడాన్ని చతుర్థ ధ్యాన సమాధి అంటారు. బుద్ధుడి కాలంలో రూపావచర ధ్యానాల్లో పైన చెప్పిన నాలుగు ధ్యాన సమాధుల ద్వారా సమాధి స్థితులను పొందే ధ్యాన విధానం అమల్లోనే ఉంది బుద్ధుడి కన్నా ముందు కూడా. ఆ రోజుల్లో విపశ్యన ధ్యాన విధానం ఎవరికీ తెలియదు. బుద్ధుడు ఈ ధ్యానాలతో పాటు అరూప ధ్యానాలు మరో నాలుగిటిని కూడా నేర్చుకొని తనలో ఇంకా మనోవికారాలు సమాప్తం కాలేదని, అవి ఇంకా అనుశయ రూపంలో అంతర్మనసులో ఉండిపోయాయని తెలుసుకొని వాటిని పోగొట్టుకోవడానికి తాను ఈ విపశ్యన ధ్యాన ప్రక్రియను ఆయన కనుగొని లోకోత్తర చిత్తస్థితులు నిర్వాణాలను ఆయన ప్రాప్తించుకొని ముక్తిని సాధించాడు. అలా సాధించిన దానిని ఆయన ఎంతో కరుణతో మానవాళికి అందుబాటులోకి తీసుకువచ్చి అందరికీ నేర్పించాడు. ఆ విపశ్యన ధ్యాన సాధన విధానమే మనకి ఇప్పుడు అందుబాటులో ఉంది. సో ఈ విధంగా ఆర్య అష్టాంగిక మార్గం గురించి కొంత అవగాహన అయితే మనకి వచ్చిందని అనుకుంటున్నాను. మిగిలింది రేపు చెప్పుకుందాము. సమ్మాదిట్టి గురించి రేపు చెప్పుకున్నాము. మూడు రకాల దిట్టిల గురించి చెప్పుకున్నాం కదా, కమ్మసకత సమ్మాదిట్టి, దశవత్తుక సమ్మాదిట్టి, ఇంకా చతుసత్య సమ్మాదిట్టి. వీటిని మనం పెంపొందించుకోవాలి.